Now he's thinking about me every night. Oh, is it that sweet? I guess so. Say you can't sleep, baby, I know.
Friends, me D Devakumar Reddy, అంకేవాన్పల్లె, లింగాల మండలం, పులివెందుల, కడప జిల్లా. మీకు ఒక నూతనమైన వీడియోతో మీ ముందుకు రావడం జరుగుతుంది. మనం ఆల్రెడీ చీని బత్తాయి నర్సరీ మీకు ఆ, మంచి నర్సరీ చూపించే ప్రయత్నం చేస్తాను. మనకు అన్నాలు తెలంగాణ నుంచి ఆ నల్గొండ ప్రాంతం నుంచి మనకు మొక్కల కోసం వచ్చారు. ఆల్రెడీ ఒక వెహికల్ మొక్కల కోసం తీసుకోవడానికి వచ్చినారు. వాళ్ళు తోటి మాట్లాడించి ఏమేమి మొక్కలు ఎలా ఉన్నాయో కదా అని చూసే ప్రయత్నం చేద్దాం. ఫ్రెండ్స్, ఏం పేరు మీ పేరు?
నా పేరు అశోక్ అన్న.
అశోక్. ఈయన నర్సరీ చాలా ఖుషిగా ఉండేది మంచి కాదు. బండి ఏం తెలంగాణ నుంచి వచ్చింది, ఏం సంగతి, ఎవరు వచ్చినారు, ఏం కథ? నాకు మొక్కల కోసం
శ్రీనివాస్ రెడ్డి అన్నాను, సత్యారెడ్డి అన్న వచ్చింది అన్న.
మొక్కల కోసం ఓ చాలా అదే పనికి వచ్చినారా?
మొక్కల కోసం వచ్చా అన్న.
ఇక్కడ మళ్ళీ వెహికల్ కూడా తీసుకొని వచ్చినారు అన్నాళ్ళు.
తీసుకోవచ్చా?
దీంట్లో తీసుకుపోనీకే నువ్వేం పంపించాల్సిన పనులు ఎవరు తీసుకెళ్తారా?
దీంట్లో తీసుకోవచ్చు. పంపించాను పంపించాను అన్న.
ఓ మీరు చూడొచ్చు, రాయలసీమ అంటేనే కొండలు గుట్టలు మీకు కనిపిస్తాయి ఇక్కడంతా. ఈ కొండల మధ్యలోనే నర్సరీ ఉంది. చాలా ఎక్సలెంట్ నర్సరీ, సూపర్ గా ఉంటది. ఈ రాయలసీమ అంటే ఇప్పుడు ఎందుకు ఇట్లా మబ్బుగా వస్తుంది అంటే డిసెంబర్ ఇప్పుడు ఆ, లో తుఫాన్ లేయడం ద్వారా ఈ విధంగా మబ్బు ఉంది. మబ్బు అంటే వర్షం పడేటప్పుడే ఏ మళ్ళీ వర్షంలోనే తీసుకుపోవడం మొక్కలు
అంటే బాగున్నాయి కదన్న,
బాగున్నాయని చెప్పి వర్షంలోనే ఎత్తుకుపోతారంట ఇల్లు. సరే, లేత మొక్క ఓకే, చూద్దాం, నర్సరీ చూ- చూసే ప్రయత్నం చేద్దాము.
లేత మొక్క అన్న, బాగా లేత మొక్క. డబ్బులు ఉన్నాయి కదా
మన మనకు వచ్చేసి నర్సరీ కంటే ముందుగా ఈయన ఏం అశ- అశోక్, ఈయన ఈ- ఈ కాలంలో అప్డేట్ కాని మనిషికి కుదరదు.
అన్న.
ఈయన కూడా ఇప్పుడు కొట్టించేటి భూమిలో తవ్వించి ఆ కొట్టించి పంపిస్తాడు దాంట్లో వీటికని అప్డేట్ అయినాడు. ఈయన ఈ ప్యాకెట్ మొక్కల్లో కూడా అరేంజ్ చేసిన రెడీమేడ్. ఇప్పుడు మీరు గమనించచ్చు, ఈ కాలంలో రెడీమేడ్ అంతా ఆన్లైన్ లో సిస్టమ్ కాబట్టి వెళ్ళిపోతా ఉంది. రెడీమేడ్ గా ఈయన ప్యాకెట్ లో మొక్కలను ఆ తయారు చేసి రెడీగా ఎత్తించడానికి రెడీగా ఉంటాడు. ఈ కాలంలో రెడీమేడ్ లేనిది అప్డేట్ గా మనిషి కుదరదు. రెడీమేడ్ గా వెళ్ళిపోతాను. ఇప్పుడు ఒక షర్ట్ కావాలంటే ఆన్లైన్ ఆర్డర్ పెడితే వచ్చేస్తుంది. ఈయన తోటలో ఈ విధంగా మొక్కలు, ఎన్ని మొక్కలు ఉన్నాయి ఇవి?
ఇరవై వేల మొక్కలు ఉన్నాయన్న, ఇరవై వేలు ఉన్నాయి.
ఆ? ఇరవై వేలు మొక్కలు ఉన్నాయంట. తర్వాత దీని గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తాను. ఫ్రెండ్స్, మనం గమనించినట్టయితే ఇందాక మనం ఈ అప్డేట్ చూసినాము ప్యాకెట్ నర్సరీ. తర్వాత అన్నోళ్ళు మొక్కల కోసం వచ్చినట్టు బాగా వర్షం పడుతుంది, చాలా స్పీడ్ స్పీడ్ గా ఉంటారు వీళ్ళు కూడా. అన్నతో ఆ, వాళ్ళతో మాట్లాడిద్దాం ఒకసారి, ఎంత పొలం ఉంది ఏం కథ అని అంతా కనుక్కున్నాం. వీళ్ళని ఒకటేసారి తెలంగాణ రైతులు అంటేనే బాగా ఉంటారు వీళ్ళు కూడా వ్యవసాయము. కా- ఏం పేరన్నా మీ పేరు?
కోటిరెడ్డి.
ఏ ఊరు మీది?
తమ్మడపల్లి.
లి- మండలం, ఆ, జిల్లా, ఆ, స్టేట్, ఓ, తెలంగాణ స్టేట్ నుంచి వచ్చినారంటబ్బా.
మండలం పెద్దవూర, నల్గొండ, స్టేట్ తెలంగాణ.
ఎన్ని దాదాపుగా ఒక ఐదు వందలు ఉంటుంది ఇక్కడికి మీరు వచ్చిన చోటుకి?
ఐదు వందలు ఉంటుంది.
ఐదు వందలు ఉంటుంది. మీకు ఎంత పొలం ఉందన్న?
పన్నెండు ఎకరాలు ఉంది.
పన్నెండు ఎకరాలు. ఎంత బత్తాయి తోట మీరు పెట్టాలనుకొని వచ్చినారు?
ఒక ఐదు ఎకరాలు.
అంటే ఐదు ఎకరాలు ఉంది ఆల్రెడీ.
అంటే మొత్తం బత్తాయేనా?
ఆ! మొత్తం బత్తాయే.
ఏమంత బత్తాయిలు అంత మీకు ఇష్టము, మొత్తం బత్తాయి పెట్టేస్తున్నారు.
ఇంకా ఉంది వేరే కూడా పెడుతూనే ఉన్నాము. ఇట్లా బత్తాయి కొంత పెడుతున్నాం.
ఈయన బత్తాయి అంటే చాలా మక్కువ ఎక్కువ ఉన్నట్లుంది.
ఆ!
మీకు ఎన్ని సంవత్సరాల నుంచి బత్తాయి తోటలు ఉన్నాయన్న అక్కడ?
ఒక నలభై సంవత్సరాలు ఉంది మాకు.
నలభై సంవత్సరాలు ఉందే.
ఆ!
ఏం చదువుకున్నారు మీరు?
నేను ఒక నాలుగు చదువుకున్నా.
నాలుగు చదువుకున్నా కనుక బాగా టాలెంటెడ్ కూడా అడిగినా కాదా చౌక్, నీకు ఎంతకాలం నుంచి పరిచయం ఏనా?
ఈయన మనకు ఒక సంవత్సరం కింద పరిచయం అన్న.
సంవత్సరం కింద నుంచి పరిచయం.
అంతకుముందు ఆయన పరిచయం శ్రీనివాస్ అన్న అని ఆయన
ఆయనతోటి మళ్ళీ మాట్లాడిద్దాం ఒకసారి. ఇంకా ఇప్పుడు ఇప్పుడు ఎన్ని మొక్కలు తీసుకుంటారు ప్రజెంట్?
ఇప్పుడు ఒక ఐదు వందలు.
ఐదు వందలు. పిల్లలు ఎంతమంది మీకు?
ఇద్దరు కూతుర్లు.
ఇద్దరు కూతుర్లు. ఇంకా ఏం చదువుతారు వాళ్ళు?
ఆ! మ్యారేజ్ అయిపోయింది ఇద్దరికి.
మ్యారేజ్ అయిపోయింది. కానీ మక్కువ చీని బత్తాయి అంటే మక్కువ ఎక్కువ నీకు?
ఆ! బత్తాయి అంటే మంచిగా మక్కువే.
వరి మల్లు లేవా మీకు?
వరి కూడా ఉంది.
వరి కూడా ఒక ఉంది. మంచి తెలంగాణ రైతులు అంటేనే వ్యవసాయం చీనా తోటలు చాలా ఎక్కువ. నేను కూడా ఒకసారి ఆ ప్రాంతానికి పోయినాను. ఒకసారి ఈ నర్సరీకి ఎందుకు వచ్చినారు మీరు? ఒకసారి మొక్కలు చూద్దాం పా. నువ్వు ఎందుకు వచ్చినావు అంత దూరం నుంచి?
<clears throat> మొక్క మంచిగుందని వచ్చేసినాం ఇక్కడికి.
మొక్క మంచిగా ఉందని వచ్చినారు.
ఆ!
ఓకే ఓకే, చాలా సంతోషం. చూద్దాం పా మీ మొక్కలు ఎట్ట కొట్టించినావో, ఎన్ని నీ ఎన్నో
చూసి నచ్చిందనే తీసుకున్నాం.
కాదన్నా. మీ మొక్కలు మీరు ఈ ఇంత బాగున్నాయని చెప్పి మీకు తెలిసింది కదా.
ఒకసారి వచ్చి చూసిపోయినాము.
ఆ
ఈసారి వచ్చి తీసుకెళ్తున్నాం.
ఒకసారి ఈ మొక్కలు మాత్రం నచ్చింది.
ఆ! నచ్చింది, మంచిగుంది.
ఏం నచ్చింది మొక్కల్లో? ఇప్పుడు మొత్తం ఆల్రెడీ ఇప్పుడు టైం తొమ్మిది గంటలు అయింది. ఇప్పుడు ఎన్ని మొక్కలు తోయినారు? ఇవి అవసరం ఎన్ని మొక్కలు తోయినారు బాబు?
సార్ ఇప్పుడు మొక్కలు వచ్చేసి వీళ్ళకు రెండు వేల మొక్కలు కావాలంట.
మొత్తం ఒక రెండు వేల మొక్కలు.
ఆ
రెండు వేల మొక్కలు అయితే ఇప్పుడు పద్నాలుగు వందలు తగినాము, ఇంకా ఆరు వందలు తగల.
ఇంకా ఉంది, ఇంకా ఆరు వందలు తొగల కాదన్నా. ఈ మొక్కలు నచ్చింది మీకు? ఇన్ని మొక్కలన్నీ కొట్టించి పెట్టినావే, ఇది చూస్తాను చిన్నగా ఉంది మొక్క. చిన్నది నాటుకోవాలా పెద్దది నాటుకోవాలా?
ఆ! చిన్నదే నాటుకోవాలి మొక్కని. పెద్దది నాటుకుంటే బతకదు.
వెరీ అది ఇప్పుడు ఈయనకు అను ఎందుకు మీకు వయసు అడిగినానంటే, కొంతమంది ఏంటంటే ఒకసారి నా ఎత్తుండే చెట్టు తీసుకుపోతారు, కొంతమంది బాగా కాస్తాయి.
ఆ! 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 అవి కరెక్ట్ అయినవి కావయి. ఇ ఇలాంటివే తీసుకెళ్ళాలి మొక్కనైతే.
ఇట్లా చిన్న మొక్క తీసుకోవడం ద్వారా బతకనీకి అవకాశం ఎక్కువ.
ఆ!
మీరు ఎప్పుడైనా మీరు బాగుంటుంది.
బతకదని. ఆ! ఎదుగుదల కూడా బాగుంటది ఇది. ఆ!
మీరు ఒకసారి గమనించండి, ఎవరికైనా నలభై ఏళ్ళకు యూట్యూబ్ గురించి మీ ఈమెయిల్ గురించి తెలియదు. ఈ కొత్తగా పిల్లలకైతే బాగా అప్డేట్ అయింటారు వాళ్ళు. ఈ మొక్క కూడా నాటిన తక్షణమే ఏర్లు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తుంది.
ఆ!
పిల్లల మైండ్ వేరు, పెద్దోళ్ళ మైండ్ వేరు. అన్న మాత్రం నలభై ఏళ్ళ వయసు ఉంది, సర్వీస్ ఉంది బాగా తోట మీద.
ఆ! ఆ! ఆ!
ఓకే ఓకే, చాలా సంతోషం అన్న. ఈ మొక్కలు కొడతాంటారు, ఒకసారి దగ్గరుండి కొట్టిస్తారు వీళ్ళు మొత్తానికి ఈ మొక్కలను. ఎందుకంటే దగ్గరుండి కొట్టేయడం ద్వారా కొన్ని ఏమన్నా ఇబ్బంది లేకుండా ఉండడం కోసం వచ్చా
ఆ! కొన్ని మొక్కలు ఏమన్నా నాచుకునేవి తీసేసి మంచిగున్న మొక్కలు తీసుకుంటున్నాం.
పనికిరానివి ముందే మన కాదు నాచుకుండేటి కొట్టిస్తారా కొట్టిరా
ఆ! పనికిరానివి తీసేస్తున్నాం.
ఆ, లేదన్న, నాశనం ఏమన్నా తీసేస్తాం.
తీసేస్తారా?
తీసేస్తారు.
ఓకే ఓకే,
వద్దన్న, అన్న వాళ్ళు నష్టపోవద్దు, నేను నష్టపోవద్దు. బాగా మంచి మొక్కే తీసుకుంటా, మంచి తీసుకుంటా.
మొక్క మంచిది. ఓకే, మొక్క తవ్వుతున్నారు.
ఈ మాత్రం చాలా జాగ్రత్తగా తోవాలి ఇది, ఎందుకంటే పొరపాటు పడినామంటే కనుక కాలికి తగిలే అవకాశం ఉంది. కానీ చాలా చాలా జాగ్రత్తగా వేర్లు కట్టు కాకుండా తీయడం జరుగుతూ ఉంది. మీరు గమనించవచ్చు ఒకసారి. మీరు ఎప్పుడైనా మీరు గమనించండి, ఇట్లా పట్టుకుంటే మట్టి జారిపోకూడదు. ఎందుకంటే జారిపోయిందంటే మొక్క బతకదు. కొంతమంది ఏం చేస్తారంటే ఇట్లా ఇప్పుడు ఇట్లా ఎగిరేసినా కూడా మట్టి జారిపోకూడదు తోటలో మనం కొట్టించేటప్పుడు. ఇది ప్యాకెట్ మొక్క కాదు కదా, మట్టిలోంచి తీసేయండి. అది ఏం పేరు సున్నాడా?
గంగాధర్ సార్ నా పేరు.
ఏం రోజులు అయింది మీకు అనుభవం? చెట్లు అంట్లు అంట్ల గురించి మీకు అనుభవం ఏంది?
మా అబ్బగారు, మా నాన్నగారు, మా చిన్నాన్నగారు వీళ్ళంతా చేస్తున్నారు సార్.
నువ్వేం చదువు?
వాళ్ళ తరం తర్వాత మేము చేస్తున్నాం సార్ ఈ పని.
అది మొత్తానికి మొక్క ఇట్లా వస్తే బాగా బతుకుతుందా?
ఆ, బాగా వస్తుంది సార్.
అంత ఊసిపోయిందంటే బతకదా?
మొక్కకు ఆ, ఏం లేదు సార్, మొక్కకు ఈ పీసీఆర్ అనేది చాలా ముఖ్యం సార్. ఇది ఏంటంటే బతికేస్తుంది.
ఇది అసలైంది అది. ఓకే ఓకే,
తల్లి వేరు కట్ చేస్తాము, ఈ పీసీ వేరుతో మళ్ళీ అది బతుకుతుంది బతుకుతుంది.
తోటలో బతుకుతుంది. ఓకే, ఏం చదువుకున్నాను?
డిగ్రీ అయిపోయింది సార్.
డిగ్రీ అయిపోయిందంటే ఇంక నాకు తోవేదానికి బాగుంటుంది.